కిట్ క్యాట్, రెండు కిట్ క్యాట్ ఇచ్చారా? కిట్ క్యాట్ ఇచ్చి అది రిద్దుది, అది నీదా?
అది రిద్దుది, అది నాది.
హలో హాయ్ నమస్తే అండి, నేను మీ నాని. అసలే చలికాలం, అందులోనూ ఉదయాన్నే పెద్దవాళ్ళకే నిద్రలేయబుద్ధి కాదు, ముడుచుకొని పడుకోవాలనిపిస్తుంది. కానీ ఈ చిన్నపిల్లలకు స్నానాలు చేసి స్కూల్కు రెడీ చేయాలంటే తల ప్రాణం తోకకు వస్తుంది. స్నానం చేసిన తర్వాత మా చిన్నోడు వాళ్ళ నాన్నతో చలికి వణుకుపోతూ, నాన్న నాకు చలేస్తుంది అంటే వాళ్ళ నాన్న హెయిర్ డ్రయర్తో కాళ్ళకి చేతులకి వేడి పెడుతున్నారు చూడండి. వీళ్ళ ఆటలన్నీ దూరం నుంచి గమనిస్తున్న నాకు, ఓహో వీళ్ళు హెయిర్ డ్రయర్ను ఇలా కూడా యూజ్ చేస్తారా అని అనిపించింది. ఆ తర్వాత ఇద్దరూ స్కూల్ యూనిఫామ్ వేసుకొని రెడీ అయ్యి బూస్టు కల్పిస్తే పెద్దోడు ఏమో కుదురుగా కూర్చొని తాగాడు. చిన్నోడేమో నాకు ఇంకా వేడి గాలి కావాలి, వెచ్చగా ఉండాలి అని వాళ్ళ నాన్న దగ్గర గారాలు పోతున్నాడు. ఈ చిన్నోడేమి బూస్ట్ తాగరా నాయనా అంటే ఏవేవో కథలు చెప్తాడు. కానీ ఈరోజు ఏం కానీ పాలు కానీ బూస్ట్ కానీ ఏం తాగలేదు, అలాగే స్కూల్కి వెళ్ళిపోయాడు. మా చిన్నోడు చెప్పే మాటలకు ఊకొట్టడానికి ఒక మనిషి సపరేట్గా కావాలేమో అనిపిస్తుంటుంది ఇంట్లో. ప్రతిదానికి నాని నాని ఇలా చేయాలి, నాని నాని అలా చేయాలి అని నా వెంటనే తిరుగుతుంటాడు. పెద్దోడు మాత్రం చెప్పింది చెప్పినట్టు వింటాడు, చేస్తాడు. కానీ ఈ చిన్నోడికి ఒప్పించాలి అంటే మాత్రం అస్సలు ఎవ్వరి వల్ల కాదు. నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అంటాడు. చెప్తే ఒక పట్టాన వినడు వీడు. రేష్మా అప్పుడే డ్యూటీ నుండి వచ్చి టైలర్ ఇచ్చి వెళ్ళిన డ్రెస్ బాగా కుట్టిందో లేదో చెక్ చేసుకుంటుంది. డ్రెస్ మెటీరియల్ కన్నా స్టిచ్చింగ్ ఛార్జెస్ ఎక్కువ అని వాళ్ళ ఆయన కామెంట్ చేస్తున్నాడు. అది మాత్రం నిజమే. డ్రెస్ మెటీరియల్ ఖర్చేమో తక్కువైంది, అది కుట్టడానికి ఖర్చేమో చాలా ఎక్కువైంది. ఇంతలో రేష్మా పేరు మీద ఒక పార్సిల్ వచ్చింది. ఏదైనా ఆర్డర్ చేశావా అని అడిగితే లేదు లేదని రేష్మా ఆశ్చర్యంగా ఆ పార్సిల్ తీసుకొని ఓపెన్ చేస్తూ ఫ్రమ్ అడ్రస్ చూసి అది వాళ్ళ ఆఫీస్ వాళ్ళు గిఫ్ట్ పంపారని చెప్పింది. ఆ గిఫ్ట్ ఏమై ఉంటుందా అని ఓపెన్ చేస్తుంటే పిల్లలతో పాటు నేను కూడా ఏమై ఉంటుందా అని చూస్తున్నాను. ఓపెన్ చేసి చూస్తే ఒక అందమైన కొంచెం పెద్ద బాక్స్, అందులో రెండు చిన్న గాజు బాటిల్స్, వాటిలో డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. అనుకోకుండా వచ్చిన చిన్న సర్ప్రైజ్ చూసి అందరము సంతోషపడ్డాము. ఆనందంగా ఉండటానికి ఇలాంటి చిన్న చిన్న గిఫ్ట్స్ సర్ప్రైజ్గా ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటే బాగుంటుందనిపించింది.
ఇంతలో పెద్దోడి ఫ్రెండ్ ఫోన్ చేశాడనమాట. ఫోన్ చేస్తే తన మొహంలో ఆనందం చూడండి, ఆ హ్యాపీనెస్. ఈ కాలం పిల్లలు చాలా ఫాస్ట్గా ఉన్నారనిపిస్తుంది. పైగా వాళ్ళ అమ్మతో అంటున్నాడు, అమ్మ ఫోన్ నెంబర్ ఇవ్వడం తప్ప అని. అంటే వాళ్ళమ్మ అంటుంది, తెలిసిన వాళ్లకు ఫోన్ నెంబర్ ఇవ్వచ్చు, కానీ తెలియని వాళ్లకు ఎవరికి ఫోన్ నెంబర్ అయినా అడ్రస్ అయినా చెప్పకూడదు అని వాళ్ళమ్మ జాగ్రత్తలు చెప్పి తన ఫ్రెండ్తో వాళ్ళమ్మతో కూడా రేష్మ కూడా మాట్లాడింది. తర్వాత రేష్మ ఉండి హోంవర్క్ కంప్లీట్ చేయని చెప్తే తాను హోంవర్క్ కంప్లీట్ చేయడానికి రాస్తూ కూర్చున్నాడు.
Let God. Thank you for watching. Subscribe.
Rizwan, Rizwan ఇలా రా. బటర్ఫ్లై బటర్ఫ్లై చేసినందుకు మీ డాడీ ఏమి ఇచ్చారు నీకు? కిట్ క్యాట్, రెండు కిట్ క్యాట్ ఇచ్చారా? కిట్ క్యాట్ ఇచ్చి అది రిదుది, అది నీదా?
అది
ఆహా, ఎవరు తెచ్చింది?
Mummy, mummy, mummy,
daddy నా మమ్మీ నా తెచ్చింది?
mummy,
తీసుకొచ్చింది.
mummy.
ఒకసారి ఎవరైనా వీడియో కాల్ చేసి వెండింగ్ మిషన్ చాక్లెట్ అంటే అప్పుడు చెప్తా నీ సంగతి.
నువ్వు
వెరీ గుడ్. చాక్లెట్ తీసుకున్నాను పో. నీకు తీసుకొస్తా. వాడికి వాళ్ళ డాడీ తీసుకొస్తాడు. ఏయ్ ఛీ, కచ్చా.
మమ్మీ.
నీకు కిట్ క్యాట్ ఎవరు తీసుకొచ్చింది? తీసుకొచ్చారు? ఆ?
Daddy, daddy. आप पकड़ ले होना
ఆ తర్వాత మా పెద్దోడు ఇంట్లోనే డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నాడు చూడండి.